హాయ్ అండి, సజ్జ బూరెలు ఒక మంచి హెల్దీ రెసిపీ అండి. మిల్లెట్స్ ఎంత హెల్దీ మనందరికీ తెలుసు. అలాంటి మిల్లెట్స్తో ఇలా టేస్టీగా ఉండేటువంటి బూరెలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వాచ్ చేయండి. బెల్లంతో ప్రిపేర్ చేసుకోవడం వల్ల మంచి ఐరన్ కంటెంట్తో హెల్దీ రెసిపీని మీరు కూడా తప్పకుండా టేస్ట్ చేయండి. ప్రాసెస్ అయితే వాచ్ చేయండి. ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. సన్నగా తురిమి పక్కన పెట్టుకోండి. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల మనం సజ్జలు తీసుకోవాలి, సరిపోతుంది. ఈ కప్పు బెల్లాన్ని మనం కొన్ని వాటర్ పోసుకొని మొత్తం ఉండలు లేకుండా, ఎటువంటి ఇసుక అలా ఏమీ లేకుండా మొత్తం బాగా మరగనివ్వాలి. వాటర్ అనేది జస్ట్ మరిగితే సరిపోతుంది. బాగా అంటే బాగా వేడిగా మరగాలండి. అందులో ఎటువంటి ఉండలు, బెల్లం ఉండలు లేకుండా ఇలా మొత్తం వాటర్ అంతా మరిగేలా చూసుకోండి. స్వీట్ రెసిపీ కాబట్టి ఒక చిటికెడంతా సాల్ట్ యాడ్ చేసుకొని బెల్లాన్ని బాగా మరిగివ్వండి. ఎలాంటి పాకం అలా ఏమీ అవసరం లేదు. ఒక కప్పు బెల్లం మనం ఇక్కడ తీసుకున్నాము. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల సజ్జ పిండిని తీసుకున్నాను. ఇందులో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. సజ్జ పిండి అనేది బాగా మెత్తగా పట్టించుకోవాలండి. ఈ సజ్జ పిండి కొంచెం బరక బరకగా అనిపిస్తుంటుంది కాబట్టి బాగా మెత్తగా పట్టించుకోండి. ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, అవి ఇందులో పోసుకోవాలి. వాటర్ అనేది 2 కప్పులకు ఒక కప్పున్నర వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. కప్పు బావు పోసుకున్న పర్ఫెక్ట్గా వస్తుంది. తగ్గితే కొంచెం వేడి వాటర్ కలుపుకోండి. స్వీట్ మనం కప్పుకు 2 కప్పులు తీసుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా వస్తాయండి. మొత్తం ఈ పౌడర్ని బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకొని మనం ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ప్లీజ్ మీకు మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రెసిపీస్ వాచ్ చేసి నచ్చినట్లయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకొని బూరెల్లా ఒత్తుకోవాలండి. మనం రెగ్యులర్గా బూరెలు ఎలా చేసుకుంటామో అలా ఒక పేపర్కి కొంచెం ఆయిల్ రుద్దుకొని ఈ విధంగా బూరెలను ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. బూరెలు అనేవి కొంచెం మందంగా ఉంటేనే మనకు డబల్ లేయర్తో పొంగి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అన్ని బూరెలని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్లీజ్ మన ఛానల్లో రెసిపీస్ వాచ్ చేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇవి మిల్లెట్స్తో ప్రిపేర్ చేయడం వల్ల మన హెల్త్కి చాలా మంచి అండి. తప్పకుండా ఇలా మీరు కూడా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి, అంత టేస్టీగా ఉంటాయి. పైన కరకర అంటూ లోపల మెత్తగా 2 లేయర్స్తో బాగా పొంగుతాయండి. మనం ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూరెలని వేసుకుంటూ 2 సైడ్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ని పైన పోస్తే మనకు బూరెలు అనేవి బాగా పొంగుతాయండి. ఈ సజ్జ బూరెలు అనేవి 2 లేయర్స్లా పిండి అనేది బాగా మెత్తగా ఉంటే మనకు పూరీల్లాగా మంచిగా పొంగుతాయండి 2 సైడ్స్ కూడా.
పైన కరకర అంటూ లోపల మెత్తగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లంతో వేసుకోవడం వల్ల ఇంకా బాగుంటుంది రుచి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ విధంగా టూ సైడ్స్ కూడా మొత్తం మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే రెండు సైడ్ల బాగా కాలుతాయి, అలానే లోపల కూడా బాగా ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే సజ్జ బూరెలు.